హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏపీ ఉద్యోగులకి పెన్షన్లకి మొత్తం పెండింగ్ బిల్లుల అకౌంట్లో జమ అని చెప్పి ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే చూస్తున్నాం. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే ఉద్యోగులకి సంబంధించి పెన్షన్లకు సంబంధించి పెండింగ్ బకాయిలు ఎంత ఉన్నాయి, పెండింగ్ బకాయిలకు సంబంధించి శ్వేతపత్రం అయితే విడుదల కానుందండి. జూన్ ముప్పైవ తేదీన ఈ యొక్క శ్వేతపత్రం అయితే విడుదల కాబోతున్నట్టు సమాచారం. అయితే ఉద్యోగులకి ఉన్నటువంటి పెండింగ్ బిల్లులన్నీ కూడా ఆ శ్వేతపత్రంలో అయితే రిలీజ్ చేయడం జరుగుతుందండి. ఏ బకాయిలు ఎంత ఉన్నాయి, ఏ ఏ బకాయిలు ఎంత ఎంత అమౌంట్లు అయితే ఉన్నాయి, ఇవన్నీ కూడా ఆ శ్వేతపత్రంలో అయితే ఉండబోతున్నట్టు సమాచారం. అయితే ఈ బకాయిలన్నీ కూడా ప్రభుత్వం, టీడీపీ ప్రభుత్వం, కొత్తగా అధికారంలోకి వచ్చిన టీడీపీ ప్రభుత్వం వీటిని వంద రోజుల్లో పూర్తి స్థాయిలో అయితే జమ చేస్తామని ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. వంద రోజుల్లో ఉద్యోగ పెన్షన్లకు ఏవైతే ఉన్నాయో పెండింగ్ బిల్లులు మొత్తం రెండు వేల పద్దెనిమిది నుంచి కూడా పీఆర్సీ అయితేనేమి, డిఏ అరియర్స్ అయితేనేమి, ఇవన్నీ కూడా పెండింగ్ బిల్లులన్నీ కూడా వంద రోజుల్లో క్లియర్ చేస్తామని అయితే చెప్పడం జరిగిందండి. దీనికి సంబంధించి శ్వేతపత్రం అయితే జూన్ ముప్పైవ తేదీన అయితే విడుదల కానున్నట్టు సమాచారం. పూర్తి బకాయిలు అయితే పూర్తి స్థాయిలో, అంటే ఒక్క రూపాయి కూడా పెండింగ్ లేకుండా పూర్తి స్థాయిలో వంద రోజుల్లో అయితే జమ కాబోతున్నట్టు సమాచారం. అయితే దీనికి సంబంధించి విధి విధానాలు శ్వేతపత్రం విడుదలైన తర్వాత ఏ బకాయిలు ఎంత విడతలుగా జమ చేయాలి, ఏ నెలలో జమ చేయాలనే పూర్తి వివరాలు అయితే రావటం జరుగుతుంది. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.